మా ఎస్సీ కాలనీ తరపున 1000 దండాలతో ఏడుకుంటాను. అయ్యా, మా ఎస్సీ కాలనీ ప్రతి సంవత్సరం మాది అప్పు అవటం వల్ల ఆ ట్యాంకు వల్ల నీళ్లు లేక చాలా ఇబ్బంది పడతాను అయ్యా. మాకు ప్రతి సంవత్సరం కూడా ఇదే బాధ. మాకు మంచి నీళ్లు లేక చాలా ఇబ్బంది పడతాను. మా ఎస్సీ కాలనీ 250 కుటుంబాలు ఉన్నాయి. మాకు ప్రత్యేకమైన ట్యాంకు నిర్మించాలని మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తాను. ఎండిఓ బలరాం సార్ ఉన్నప్పుడు మాకు ఏరే లైన్ వేసి పెట్టిండు. ఆ లైన్ కూడా దానికి ఎంతో కలెక్షన్లు ఇవ్వటం వల్ల ఆ లైన్ వల్ల నీళ్ళు రావటం లేదు. కాబట్టి మా ఎస్సీ కాలనీకి ప్రత్యేకంగా ట్యాంక్ నిర్మాణం చేయవలసిందిగా మేము చర్ల మండల అధికారులందరినీ నమస్కారం చేస్తున్నాం. అయ్యా, మాకు మంచినీళ్ళు లేక ఇవాటికి వారం రోజులు బట్టి మంచినీళ్ళు లేక చాలా ఇబ్బంది పడతాను. అధికారులకి 1000 దండాలతో నమస్కారాలు చేస్తున్నాం ఎస్సీ కాలనీ ప్రజలందరూ. మాకు వెంటనే మంచినీళ్ళకి ప్రత్యేకంగా ట్యాంక్ నిర్మించి పంచాయతీ ద్వారా ఎస్సీ కాలనీ ప్రత్యేకంగా ట్యాంక్ నిర్మించాలని మేము గత 10 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తాను. అధికారులు వస్తారు, మాటిస్తారు, అదిగో ఇదిగో అని అంటారు. కానీ ఇంతవరకు కూడా మా సమస్య తీర్చలేదు. ఎండాకాలం వచ్చిందంటే కనీసం నీళ్లు తాగడానికి కూడా దొరకటాలేదు. మాకు బోర్లు వేసినా కానీ నీళ్లు పడతాలేదు. గత ఎమ్మెల్యే గారు మాకు 3 బోర్లు వేసిండు. రాజయ్య గారు ఎమ్మెల్యే గారు 3 బోర్లు వేసిండు. మాకు నీళ్ళు అనేది పట్టాలేదు. కాబట్టి తమరు అధికారులు దయించి మా మీద, మా ఎస్సీ కాలనీ మీద 250 కుటుంబాల ప్రజల మీద మీరు మాకు మంచినీళ్ళు ట్యాంక్ ప్రత్యేకంగా నిర్మించాలని వేడుకుంటున్నాం గ్రామ ప్రజలు. కావాలి, కావాలి. కావాలి, కావాలి. కావాలి, కావాలి. 3 రోజుల బట్టి మంచి నీళ్ళు రాని కారణంగా ఎస్సీ కాలనీకి వెంటనే ట్యాంక్ మంజూరు చేయాలి. ఎస్సీ కాలనీకి వెంటనే కావాలి, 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 కావాలి. గౌరవనీయులైన కావాలి, కావాలి. గౌరవనీయులైన.
ట్యాంక్ కావాలి, మంచి ట్యాంక్, అదనపు ట్యాంక్ కావాలి, సరిపోవట్లేదు.